ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు పరిపూర్ణ బోధను వివరించుచున్నారు. నాయన శిష్య, గుడ్డమే మధురము మధురమే గుడ్డమా గుడ్డ మధురము గొనకొని తొలుతన్ బొడ్డమినదే దనసరిగా బొడ్డమిందొక్కటే గరెండు పోయినట్టే కదరా. తన్ను వెర్రుకాలే ఇట్లైనట్టే కదరా. పొడ్డజూచి బయ్యలోనే పుడేమే నెరుకల జోలి, పొడ్డజూచి బయలునే పుడేమే నెరుకల జోలి, విడరాలేనివే రెండు పెడచెవు పెట్టక విను పోయినట్టే కదరా. తను వెరుకాల ఎట్లయినట్టే కదరా. నాయనా ఓ శిష్యుడా, బెల్లమే తీపి, తీపియే బెల్లము. ఆ బెల్లము తీపి రెంటిలో ఏది మొదలు పుట్టినదో ఏది తరువాత పుట్టినదో తెలియబడదు కదా. ఆ రెండును కలిసియే పుట్టుచున్నవి, పోవునప్పుడు కలిసియే పోవుచున్నవి. ఇందొకటి లేకపోయినచో రెండును లేకపోవుచున్నది. అట్లే శరీరమే ఎరుక, ఎరుకయే శరీరము. ఇందు మొదలు పుట్టినదేదియో తరువాత పుట్టినది ఏదియో తెలియబడదు. ఆ రెండును మూలము లేకయే కలిసి పుట్టుచున్నవి, తిరిగి కలిసియే లేకపోవుచున్నవి. నీవు నా మాటను పెడచెవిని పెట్టక ప్రత్యక్ష ప్రమాణముగా బట్టబయలు నెరుగుట తోడనే ఎరుక శరీరములు రెండును కలిసియే లేకపోవుచున్నవి.
నాయన, బెల్లమే తీపి, తీపియే బెల్లము. ఆ బెల్లము తీపి రెంటిలో ఏది మొదలుపెట్టినదో పుట్టినదో, ఏది తరువాత పుట్టినదో ఎవరికీ తెలియబడదు. ఇప్పుడు మనం బెల్లమనేది ఆకారంగా ముందు మనకు కనపడుతూ ఉన్నది. అంటే ఆ బెల్లములో తీపి దాగి ఉన్నది అన్న విషయము మన అందరికీ తెలిసిన విషయమే. అయితే రూపకంగా బెల్లము అంటే తీపి అనేది వేరుగా లేనే లేదు, బెల్లములోనే తీపి అనేది కలిసి ఉన్నది. అందువల్ల బెల్లము వేరు కాదు, బెల్లములో ఉండ తీపి వేరు కాదు, రెండూ ఒకటే. అదేవిధంగా ఈ రెండూ కూడా పుట్టుకతోడనే బెల్లము అనేది తయారయ్యే ఆ చెరుకు రసం ఏదైతే ఉన్నదో అది పుట్టుకతోడనే తయారీలోనే ఆ తీపిదనం అనేది ఆ బెల్లములో ఆకారం, బెల్లమనే ఆకారములో ఇమిడి ఉన్నది. అందువల్ల బెల్లాన్ని కానీ తీపిని కానీ ఏ విధమైన పద్ధతిలో కూడా మనం వేరు చేయలేము. ఇంకొకటి ఏమిటిదంటే అది ఏ విధంగా తీపి బెల్లము అని ఆకార రూపకంతో ఉండి తీపి కూడా అందులో ఇమిడి ఉండి ఏ విధంగా అది కలిసి తయారయ్యి రూపకంగా తయారయ్యిందో అది పోయేటప్పుడు ఆ తీపి కానీ ఆ రూపకం అనే గడ్డ, బెల్లపు గడ్డ కానీ ఈ రెండూ కూడా కనిపించకుండా పోయేటప్పుడు రెండూ కూడా కనిపించకుండానే పోతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల తీపిని అంటూ బెల్లము అను దాన్ని, గడ్డనేదాన్ని, అంటే రూపకం అనేదాన్ని రూపకములో ఉండ ఏ తీపిదనమైతే ఉన్నదో ఆ తీపిదనాన్ని వేరు చేసేదానికి ఎవరూ కూడా వీలుపడదు. కాబట్టి రెండు ఒకటే. ఇప్పుడు అదే విధంగా ఇక్కడ ఈ శరీరము కానీ ఈ శరీరములో ఉండ జ్ఞానము ఎరుక ఏదైతే ఉన్నదో ఈ రెండూ కూడా పుట్టుకతోడనే ఈ ఎరుక ఈ శరీరము అనేది కలిసే ఇక్కడ ఆకార రూపకాన్ని ధరించుకుంటూ వస్తూ ఉన్నది.
ఈ రెండును ఇది లేక శరీరము లేక ఎరుక లేదు, ఎరుక లేకుండా శరీరము కూడా లేనే లేదు. ఈ రెండు కూడా ఆకారము తయారయ్యేటప్పుడు ఈ గుర్తెరిగే జ్ఞానము, ఈ రూపకంగా ఉండ శరీరము రెండు కూడా ఏకంగానే తయారవుతూ వస్తూ ఉన్నది. అదేవిధంగా ఇది పోయేటప్పుడు కూడా, ఈ శరీరం అనేది మరణించేటప్పుడు కూడా ఈ జ్ఞానము కానీ ఈ శరీరము కానీ ఒకేసారి ఈ రెండూ కనపడకుండా పోతున్నాయి. ఏ విధంగాను అంటే ఆ బెల్లములో ఉండ తీపి ఏ తీరుగా తయారయ్యి వస్తూ ఉన్నదో అదేవిధంగా పోయేటప్పుడు ఆ తీపిదనం కానీ ఆ ఆకారం కానీ ఏ తీరుగా లేకుండా పోతూ ఉన్నదో అట్లాగే ఈ శరీరము తయారీ అప్పుడే ఈ ఎరుక అనేది, ఈ ఎరుకతో పాటు ఈ శరీరం అనే ఆకారం అనేది ఈ రెండూ కూడా కలిసే తయారవుతూ ఉన్నవి. పోయేటప్పుడు కూడా ఈ రెండూ కూడా లేకుండా పోతూనే ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణముగా బట్టబయలు నెరుకుటతోడనే ఎరుక శరీరములు రెండును కలిసే లేకపోవచ్చున్నవి. ఎప్పుడు లేకపోవచ్చున్నవి ఈ ఎరుక కానీ ఈ ఎరుకతో కూడుకున్న శరీరము కానీ ప్రత్యక్షముగా ఉన్న బయలు అంటే ఎటువంటి చూడటం కానీ వర్ణించటం కానీ ఇట్టిది అట్టిది అనటం కానీ అటువంటి ఏ వికారాలు అంటూ లేకుండా, ఏ వికారాలతోటి కూడా గుర్తించబడకుండా సహజంగా ఉండబట్టబయలే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమనేది చూడటంతో ఈ శరీరము కానీ ఈ శరీరానేలో ఉండ అతి సూక్ష్మంగా ఉండ గుర్తెరిగే జ్ఞానము కానీ ఎరుక కానీ ఈ రెండూ కూడా లేకుండానే పోతూ ఉన్నాయి. ఇది ఇక్కడ పరిపూర్ణము యొక్క స్థితి ఈ విధంగా ఉన్నది. ఈ ఎరుక యొక్క లక్షణం అనేది ఈ విధంగా ఉన్నది అన్నమాట. అయితే మనకి ఇప్పుడు ఈ లోకంలో అసలు ఈ బట్టబయలు అంటే మనకి ఎవరికి కూడా తెలియనే తెలియదు. ఈ సహజ సిద్ధముగా ఉండ యొక్క స్వరూపము ఎవరికి గోచరం కాదు. ఏది గోచరమవుతూ ఉంటుంది అంటే ఏదైనా సరే గుర్తెరిగే యొక్క జ్ఞానం కాణించి ఆ గుర్తించబడ్డ వస్తువు కాణించే మనకి ఈ ప్రపంచం అనేది గోచరించటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఈ గుర్తించబడ్డ వస్తువు వెనకాల గుర్తించబడే ఒక జ్ఞానము ఉన్నది అని మనకి ఎవరికి కూడా మనకి గోచరించదు, ఎవరికి కూడా తెలియదు. ఇందులోనే ఎందుకు మనం ఈ శరీరాన్ని జ్ఞానాన్ని విడదీసుకోవాలి అని అంటే, ఈ జ్ఞానాన్ని ఈ శరీరంలో నుంచి విడదీసుకొని చూసినప్పుడే జ్ఞానం యొక్క స్థితి ఇటువంటిదని తెలిసేది మనకి. లేకపోతే మనకి ఏకంగా ఉన్నప్పుడు ఈ జ్ఞానము యొక్క పరిస్థితి వేరుగా ఉన్నదని మన ఎవరికి కూడా తెలియదు. ఈ జ్ఞానములోనే రెండు ఏకంగా ఉండయి. అంటే తీపి బెల్లములో ఏ తీరుగా కలిసిపోయే ఉన్నదో ఈ జ్ఞానము ఈ శరీరం అనేది కూడా కలిసిపోయే ఉండి. కానీ కలిసినప్పుడు ఈ గుర్తెరిగే యొక్క జ్ఞానాన్ని మట్టికి మనం గుర్తించడం అనేది జరగనే జరగదు. అందువల్ల విడదీసిన తర్వాత ఆ గుర్తించబడే ఈ శరీరము కానీ ఈ గుర్తించే జ్ఞానము కానీ ఈ రెండూ కూడా ఒక్కచాట ఒకటే బెల్లమల్లే ఏకంగానే ఉండయ్య కానీ వేరంటూ లేనే లేదు. అంటే టోటల్గా శరీరము మొత్తము కూడా ఎరుక యొక్క స్వాభావికమే, జ్ఞానము యొక్క స్వరూపమే తప్ప వేరే కానే కాదు. మరి అయితే ఈ జ్ఞానం అనేది మరి ఎందుకు ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ జ్ఞానంతోటే సమస్తం మొత్తం గోచరించటం జరుగుతూ ఉన్నది, దీంట్లో మరి మరి జీవించటం అనేది జరుగుతూ ఉన్నది. ఇదే నిజము అనుకోని కూడా భావించి మనం ఇక్కడ ఈ బ్రతుకులాటలో ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క ఉపాధి కూడా దీన్నే నమ్ముకొని ఇదే నిజము అనుకొని ఇక్కడ బ్రతుకుతూ ఉన్నది కదా. మరి ఇది లేదు అని చెబుతూ ఉన్నారే, ఏ విధంగా ఇది లేదు? ఏ విధంగా లేదు అంటే ఎప్పుడైనా సరే ఈ అచల పరిపూర్ణ యొక్క తత్వము యొక్క విధానములో నుంచి ఏ గుర్తంటూ లేకుండా ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఎప్పుడైతే తయారవుతూ ఉన్నదో తనకు తానుగానే స్వయంభుగానే ఆ తయారైన దానెమ్మటే ఇది నిజము అని ఎప్పుడైతే అక్కడ ఆపాదించుకోవటం జరుగుతూ ఉన్నదో, అంటే నేనే నేను అనే అహంభావము అనేది తయారవుతూ ఉన్నదో, ఆ తయారైన వెంటనే ఈ అచల పరిపూర్ణ స్వరూపాన్ని మరుపు చెందటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. ఎప్పుడైతే మరుపు సహజంగా ఉండే అచలాన్ని మరుపు చెందటం జరుగుతూ ఉన్నదో, ఇక ఇది స్వయంగా తయారైన ఏ జ్ఞానం అయితే పుట్టుతూ ఉన్నదో అది నిజము అనుకోనే భ్రమ అనేది అక్కడే కలుగుతూ ఉన్నది. ఏం మరి ఎందుకు లేదు అంటున్నారు అంటే అక్కడ వాస్తవికంగా ఇది అక్కడికక్కడే పుట్టి అక్కడికక్కడే మళ్ళీ తయారయ్యి లేకుండా మళ్ళీ అక్కడే కలిసిపోతూ ఉన్నది దీని నిజస్వరూపము. మరి అక్కడ పుట్టి అక్కడే లేకుండా పోయే యొక్క స్వరూపాన్ని నిజము అని మనం భావించటం అనేది నిజం కాదు కదా అని మనకు పెద్దలు అది లేదు అని మనకు తెలియజేస్తున్నారు. ఎప్పుడు లేదు, ఏ పద్ధతిలో లేదు? ఇది పుట్టక తలకే ఉండ అచలం అక్కడే ఉన్నది, ఇది పుట్టినాక అచలం అక్కడే ఉన్నది. మరి దీని యొక్క పుట్టుక కూడా అచలములో నుంచే ఇది పుట్టటం అనేది జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఎక్కడికి కలిసిపోతూ ఉన్నది? అచలంలోనే కలిసిపోతూ ఉన్నది. మరి అది నిజమైనప్పుడు ఇది పుట్టింది మొదలు ఇదే, ఇది నేను అనే ఒక ప్రత్యేకతని ఆపాదించుకొని ఒక అహాన్ని నిర్మించుకొని ఒక అహంభావాన్ని తయారు చేసుకొని అక్కడి నుంచి ఆ నేననేది ఎప్పుడైతే వేరవుతూ ఉన్నదో ఆ వేరైన కాడి నుంచి నీవనేది ఈ ప్రపంచం అనేది తయారవుతూ ఉన్నది. అందువల్ల ఇక్కడ మనకు పెద్దలు ఇక్కడ లేదు లేదు అది అబద్ధము అని చెబుతూ ఉన్నది. మహాసముద్రములో నుంచే అల తయారయ్యింది, ఎక్కడ ప్రత్యేకంగా ఎక్కడ గాల. అయితే అల నేను అనుకున్నదంటే సముద్రం అనే మహాసముద్రం అనే మరుపు అక్కడే వచ్చుద్ది. అలా నేను కానీ అనుకున్నదంటే అలమట్టికే నేను అలే నేను అనుకున్నానంటే ఇక అలకు సంబంధించిన కార్యకలాపాలు, రూపకము, నామము, రూపకము, క్రియ, ఇక అక్కడి నుంచి అవి మొత్తం తయారవుతూ ఉన్నాయి అన్నమాట. అప్పుడు ఏమవుతూ ఉన్నది? ఆ ఎందులో నుంచి ఏమ సముద్రములో నుంచి లేశాను అన్న సంగతి మరుపు చెందుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ సహజ సిద్ధంగా ఉండ అచల బట్టబయలు యొక్క స్థితిలో నుంచి ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది తయారవటం, ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది స్వయంగా తనకు తానే పుట్టటం అనేది జరుగుతూ ఉన్నది. అదే వాస్తవకంగా ఇక్కడ గుర్తెరిగిన కాడ్నుంచే నేను అనుకుంటే ఈ ప్రపంచం మొత్తం అనేకత్వం మొత్తం కూడా కనపడుతూ ఉన్నది, గోచరించుతూ ఉన్నది. ఎప్పుడైతే ఈ గుర్తెరిగేదానికి మూలమైన అచల పరిపూర్ణ స్థితి యొక్క చూసినట్లయితే అచలాన్ని కానీ చూచి అక్కడి నుంచే ఈ అచలం యొక్క స్థితే పైకి లేచింది అన్న విషయాన్ని, అచలములో నుంచే ఎలలేసింది, అచలములోనే ఇది కలిసిపోతూ ఉన్నది, ఈ గుర్తనే ప్రత్యేకత అనేది లేదు అని ఎప్పుడైతే ఏ జ్ఞానస్వరూపుడు ఏ భక్తుడైతే ఉన్నాడో అక్కడ ఆ విషయాన్ని మరుపు లేకుండా ఉండగలిగితే ఇది ప్రత్యేకతనే ఉనికంటూ లేదు.
ఈ ప్రత్యేకత ఈ గుర్తించటం అనేది తనకంటే వేరుగా, అచలం కంటే వేరుగా ఇది గుర్తించటం అనేది, ఇది పుట్టాననుకునేది, ఇది పుట్టినాక దీంతో ప్రపంచం మొత్తం తయారయ్యిందన్న విషయం ఇవన్నీ కూడా లేవు అన్నమాట. ఎందుకు లేవు? అల కూడా ఈ మహాసముద్రం యొక్క నీరే. అందువల్ల ఈ పుట్టిన యొక్క జ్ఞానం కూడా పరమాత్మ యొక్క స్థితే, పరమాత్మ యొక్క స్థితే కాబట్టి ఇక్కడ దీని ప్రత్యేకత అనేది వేరు లేదు. అంటే అల యొక్క ప్రత్యేకత అనేది లేదు. అందులో నుంచే లేచింది ఆ నీరు, అందులోనే మళ్ళీ కలిసిపోతూ ఉన్నాయి. అట్లానే ఈ జ్ఞానం అనే గుర్తెరిగే ఎరుక కూడా అక్కడి నుంచే లేచింది, అక్కడే విలీనం అయిపోతుంది. ఇక్కడ ఎక్కడ తయారవుతూ ఉన్నదంటే నీ ప్రత్యేకతని సంతరించుకున్నప్పుడే ఈ ప్రపంచం పుట్టుకనేది తయారవుతూ ఉన్నది. ఆ పుట్టుకతోటి పెరగటం అనేది తయారవుతూ ఉన్నది. ఆ పెరిగింది ఏదైతే ఉన్నదో అది మళ్ళీ మరణించటం అనేది తయారవుతుంది. ఇక మొత్తం లోకం మొత్తం కూడా అందులోనే ఇమిడి ఉంది, పుట్టటం, పెరగటం, సావటం. ఇక దీనితో కూడుకున్న ఆ మధ్యలో జరిగే కాల సమయం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఏ కర్మలైతే ఉండయో ఈ కర్మలు మొత్తం కూడా తయారు కావటం చెయ్యటం. తర్వాత వీటితోటి అనేకత్వంతో కూడుకున్న ఏ ప్రపంచం. ఇక వీటిల్లో గుణాలు కానీ, హరిషడ్వర్గాలు కానీ, త్రిగుణాలు కానీ, ఇంకా నానా విధాలైన నానా రూపకాలైన నానా జాతులైన అనేకత్వం మొత్తం కూడా దీంట్లోనే తయారవుతూ ఉన్నది అన్నమాట. ఎక్కడి నుంచి? ఈ పుట్టిందే నిజము అనుకున్న కాడి నుంచి ఇది మొత్తం తయారవుతుంది. దీన్నే మనకు పెద్దలు ఏం చెప్పారు అంటే మహాసముద్రము అన్నారు, ఈ సంసారము అన్నారు. ఈ సంసారాన్ని అయినా దాటాలి అంటే మహాసముద్రాన్నన్నా ఏదొచ్చు, కానీ ఈ సంసారాన్ని దాటటం అంటే మహా కష్టము అని మనకు పెద్దలు సెలవిచ్చి ఉండారన్నమాట. కాబట్టి ఎవరైనా సరే దీనిని బాగుగా విచారణ చేసి ఈ నేను నేను అనుకునే యొక్క స్వరూపము ఈ ఎక్కడ ఉంది, ఈ శరీరములో అతి సూక్ష్మంగా ఎక్కడి నుంచి నేననేది కదులుతూ ఉన్నది, ఆ కదిలిన దానికంటే ముందుండ తత్వం ఏదైతే ఉన్నదో ఆ అచలము బయలు అంటూ లేకపోతే ఇది కదిలేదానికి ఆస్కారమే లేదు అని ఆ కదలిక కంటే ముందుండ సహజ సిద్ధముగా ఏ కదలిక లేకుండా అచల స్థితిగా ఉండ స్వరూపాన్ని వదలకుండా, కదిలినప్పుడు కూడా వదలకుండా ఆ స్థితి కాడ ఎవరైతే నిలబడగలుగుతారో ఇది ఈ ప్రత్యేకత అనేది సంతరించుకునేదానికి ఆస్కారమే లేదు. దాన్నే ఈ సత్తా సామాన్యము కలిగిన స్వరూపము అంటారు.
ఏది ఈ అచల స్వరూపాన్ని, ఆ సామాన్య స్వరూపమును కానీ నిరంతరము చూస్తూ ఉంటే ఇక ఈ చూసేది కూడా సామాన్యంగానే మారిపోవటం అనేది జరుగుద్ది. ఈ చూసేదంటూ లేదు, ఈ కదిలిందంటూ లేదు, తర్వాత చూడబడేదంటూ లేదు. ఈ సమస్తం మొత్తం కూడా ఏ అచల స్థితి అయితే ఉన్నదో, ఏ బట్టబయలైన స్థితి అయితే ఉన్నదో అదే వాస్తవకంగా నిలబడుద్ది. కానీ ఇక వేరే అనేకత్వంతో కూడుకున్న ఈ జ్ఞానం అనేది లేనే లేదు అని పెద్దలు మనకు సెలవిచ్చుతూ ఉన్నారు. ఓం తత్.